అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను ఈరోజు ట్రాజిక్ లేదా ఒక సాడ్ ప్లేస్ని మీకు చూపించబోతున్నా. మెల్బర్న్ జైల్ అనే ఒక ప్లేస్ ఉంది. ఆస్ట్రేలియాలోనే డేంజరస్ క్రిమినల్స్ని ఇక్కడ బంధించేవాళ్ళు అనమాట. ఈ జైల్లో నెడ్ కెల్లీ అని ఒక ఫేమస్ ప్రిజనర్ ఉన్నాడు ఇక్కడ, ఫేమస్ ఖైదీ బేసిక్గా ఆస్ట్రేలియాలో. ఆ నెడ్ కెల్లీ గురించి కూడా చాలా ఆర్టిఫాక్ట్స్ ఉన్నాయి ఇక్కడ, వాళ్ళ మదర్ గురించి కూడా చాలా ఆర్టిఫాక్ట్స్ ఉన్నాయి. సో ఈ జైల్లో ఖైదీల్ని ఎలా బంధించేవాళ్ళు, ఇంకా నెంబర్ ఆఫ్ ఆర్టిఫాక్ట్స్ అన్నీ చూపిస్తాయి ఈరోజు మీకు. లోపలికి రాగానే మొత్తం జైలు లోపల నుంచి సిటీ బిల్డింగ్స్ అన్నీ కనిపిస్తున్నాయి. కరెక్ట్గా సిటీ సెంటర్లో ఉంటుంది అనమాట ఈ మెల్బర్న్ జైలు అనేది. ఏమాత్రం లేట్ చేయకుండా let's go. ఇంకా
ఇప్పుడు దాకా నేను మీకు చెప్పిన క్రిమినల్ గురించి, ఇంకా ఈ వీడియోలో ఏదైతే చూపించబోతున్నానో అవన్నీ పాస్ట్లో జరిగినవి. ఈ జైలు వచ్చేసి ఇప్పుడు ఒక మ్యూజియంలా మారిపోయింది. నెంబర్ ఆఫ్ షోస్ అయితే ఉంటాయి per day. Self guided tours ఉంటాయి, ఇంకా టూరిస్ట్ గైడ్ కూడా తీసుకెళ్తారు. ప్రైసెస్ అయితే ఇట్లా ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ ఒక్కొక్కటి.
చీకటిగా ఉంది లోపలంతా. ఎంటర్ అయిపోయాం జైల్లోకి మొత్తానికి.
Inside the world's toughest prison అని ఒక టీవీ సిరీస్ ఉంది. నేను అది రెగ్యులర్గా చూస్తూ ఉంటాను. అదొకటి, ఆల్కట్రాజ్ ఒకటి, ఇంకా prison బ్రేక్, ఇలాంటివన్నీ గుర్తొచ్చినాయి అనమాట. ఈ జైలు వచ్చేసి 1842 నుంచి 1929 దాకా ఓపెన్ ఉండింది. మొత్తం 133 మెంబర్స్ నూరు తీశారు ఇక్కడ. ప్రెసెంట్ అయితే night time fine dining experience కూడా ఉంది. ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్ళు టేక్ ఓవర్ చేసుకున్నారు, స్క్రీన్ మీద కనిపిస్తున్నట్టు.
సో మొత్తానికి ఒక సెల్లోకి వెళ్తున్నాం. దేవుడా, ఇది ఈ మాస్క్ వచ్చేసి ఉరిశిక్ష వేసేటప్పుడు మాస్క్ వేస్తారనమాట ఆ ఖైదీకి. అది డిస్ప్లేలో పెట్టారు. బేసిక్గా ఒక్కొక్క జైల్లో ఏం జరిగింది ఇక్కడ అని చెప్పి స్టోరీస్ ఇచ్చారు. నాకు జైల్ టీవీ సిరీస్ కానీ జైల్ సినిమాలు, prison బ్రేక్ ఇలాంటివి చూడటం చాలా ఫ్యాసినేటింగ్ అనిపిస్తాయి. కానీ సెల్లో ఇంత విండో కూడా లేకుండా ఇంత చిన్నది, చచ్చిపోతారు అసలు, మైండ్ చెడిపోతుంది ఇక్కడ ఉంటే, అమ్మో. అండ్ స్పీకర్స్ కూడా ఉన్నాయి, జైలర్ ఏమైనా అనౌన్స్మెంట్ చేస్తే వినిపించడానికి. ఇప్పుడు వేరే సెల్స్ చూద్దాం. ఇక్కడికి వచ్చి చూస్తే prison మొత్తాన్ని 3D structure ఉంది, ఆర్కిటెక్చర్ మొత్తాన్ని. ఇప్పుడు కనిపించేది ఖైదీలు మొత్తాన్ని బయటకు వదిలితే వాళ్ళ లీజర్ టైం స్పెండ్ చేసేది. ఇంకా ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ బ్లాక్స్ అనమాట. ఎంత చీకటిగా ఎంత ఘోరంగా ఉందో లోపలికి వస్తే.
వరల్డ్ వార్ 2 టైంలో వేరే కంట్రీ సోల్జర్స్ని ఇక్కడ బంధించడానికి వాడేవాళ్ళు ఈ ప్లేస్ని. తర్వాత స్టోరేజ్ బిల్డింగ్ కింద మార్చేశారంట, <laughs> గూడౌన్ లాగా.
సో ఈ జైలుకి అయితే 3 లెవెల్స్ ఉన్నాయన్నమాట, అంటే 3 ఫ్లోర్స్. ఇప్పుడు ఇదంతా వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్, దీనిపైన ఫస్ట్ ఫ్లోర్, ఇంకా ఆ పైన సెకండ్ ఫ్లోర్. ఒకప్పుడు మెల్బర్న్లో, I mean Victoria అనే స్టేట్లో మోస్ట్ నటోరియస్ క్రిమినల్స్ని ఇక్కడ ఉంచేవాళ్ళు అనమాట మెల్బర్న్ జైలు అనేది. ఈ మెల్బర్న్ జైలు అనే దానిలో చాలామందిని ఉరితీయటం జరిగింది. ఇక్కడ మోస్ట్ నటోరియస్ మెన్ ఇక్కడ ఎక్స్పీరియన్స్ గురించి చాలా హారిఫిక్గా ఉంటుందని చెప్పి చెప్తారనమాట. అంటే ఒకప్పుడు ఇక్కడ బంధించబడిన ఖైదీలు, బయటికి రిలీజ్ చేయబడిన వాళ్ళు, వాళ్ళందరూ ఇక్కడ మెల్బర్న్ జైలు గురించి ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అంటే కనుక జన్మలో ఇంకోసారి తప్పు చేయం, జన్మలో ఇంకోసారి జైలుకి వెళ్ళాం అనేవాళ్ళు అనమాట. ఎందుకంటే కండిషన్స్ అలా ఉండేవి. ఒక్క విండో, అది ఆ విండో ఫుల్ గ్లాస్, గ్లాస్ బయట ఐరన్ గ్రిల్, ఐరన్ గ్రిల్ బయట ఇంకొక ఐరన్ ఫ్రేమ్. ఏ మాత్రం ప్రపంచంతో సంబంధం లేకుండా చీకటిగా బంధించబడి ఉంటారు. మనం ఇక్కడ చూస్తే Ronald Ryan was the last man to be hanged in Australia. Guilty కాకపోయినా ఉరి తీశారని చెప్పి, ఈ కేసు చుట్టూ politics ఉన్నాయని చెప్పి, ఒక్కొక్క సెల్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ గురించి హిస్టరీ అంతా ఇలా పెట్టారనమాట. ఇప్పుడు జైల్ నెంబర్ 21కి వెళ్తున్నా. కొన్ని సెల్స్కి మనం చూసినట్టయితే ఈ బండ ఐరన్ డోర్ ఒక్కటే ఉంది. జైలుకి బార్స్ ఉంటాయి కదా, ఐరన్ బార్స్, అవి కూడా లేవన్నమాట. ఈ డోర్ ఒక్కటే, ఈ చిన్న పీప్ హోల్లో నుంచి చూసుకోవాలి వాళ్ళు. ఇంకా దీనిలోకి వస్తే అమ్మో, చూడటానికే భయంగా ఉంది. పెద్ద పెద్ద ఐరన్ బాల్స్, ఇంకా కాళ్ళకి చేతులకు కట్టేయడానికి క్లాంపులు, శిక్షలు దీంతో వేసేవాళ్ళు అనుకుంటా. శాంపుల్ చూపిస్తున్నా మీకు. నేను తలుపేసుకొని ఈ పీప్ హోల్ నుంచి చూస్తున్నా. నా కంటికి కెమెరా ఆనిచ్చినట్టు కూడా కనిపిస్తలేదు. ఇంకా ఖైదీలు ఎలా ఉండేవాళ్ళు. ఇప్పుడు జైలు నెంబర్ 11లోకి వెళ్దాము.
£250.
ఇక్కడ ఏదో వీడియో ప్లే చేస్తున్నారు, కాలిన్ క్యాంబెల్ రాస్ అనే ఖైదీ గురించి,
Both Senior Detective Piggott and Senior Detective Brophy had a great deal riding on this case.
వాడు చేసిన crime గురించి, investigation process గురించి చేస్తున్నాడు.
Both were considered the leading detectives on that day.
innocent అంట, ఇన్నోసెంట్ని ఉరి తీసేశారంట. అప్పుడు పడిన ఆర్టికల్ ఇదంతా.
Piggott and Brophy had their backs.
వాడు చేసిన
The position of her body was approximately 90 metres from the Little Collins Street entrance of the Eastern Arcade, and Colin Campbell Ross had his own cell just two doors in.
ఆ సీన్లో దొరికిన ఎవిడెన్సెస్, ఎవరినో చంపేశారని చెప్పి ఉరి తీశారనమాట. చంపేసిన వాళ్ళ, చచ్చిపోయిన వాళ్ళ హెయిర్ evidences ఆ సీన్లో ఇవన్నీ కూడా. ఇవన్నీ సినిమాల్లో చూడటమే కానీ రియల్గా ఇట్లా ప్రింట్ చేసి పెడితే చాలా వెరైటీగా ఉంది అంతా. Next ఇంకొక సెల్లోకి వస్తే ఎవరెవరినైతే బంధించారో వాళ్ళ ఫేస్ మాస్కులు ఎగ్జాక్ట్గా ఉండే రెప్లికాని చేశారనమాట. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ యూజ్ చేసి వాళ్ళ ఫేస్ లాగా. వాడు ఇన్నోసెంట్ అని చెప్పి చెప్పడానికి వాడు రాసిన లెటర్స్, వాడు లాస్ట్ లెటర్ అంతా ఇది. దాన్ని ఫోటో తీసి దీని మీద అతికిచ్చారు. ఉరి తీసి చంపేశారు ఇతన్ని. ఇక్కడున్న వాళ్ళందరినీ దాదాపు ఉరి తీసి చంపేశారు. ఈ జైలు అంత డేంజరస్ క్రిమినల్స్ని బంధించడానికి వాడింది ఒకప్పుడు. ఇప్పుడు ఇంకో సెల్లోకి వస్తున్న ఆగా అంట పేరు, చైనీస్, చైనా నుంచి. ఇక్కడికి గోల్డ్ ఫీల్డ్స్, Victoria లో బంగారం బాగా దొరికేది. కేజీఎఫ్ సినిమా చూశారుగా, అలా ఇక్కడ బంగారం బాగా దొరికేది. సో ఆ బంగారంతో సంపాదించుకుందామని ఈడు వచ్చాడు చైనా నుంచి. ప్రతిరోజు వర్క్ చేసి ఇంటికి తిరిగి వెళ్తుంటే ఏదో జరిగి గొడవలు ఇరుక్కున్నాడంట. అలా లాస్ట్ మినిట్లో వీడిని బంధించారు. వాడి ఫేస్ రెప్లికా ఇది.
నెక్స్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో అన్నిటికంటే సపరేట్గా ఒకటి ఉంది, దాన్ని చూద్దాం.
జైల్ అండ్ రిమాండ్ యార్డ్ అంట ఇది. నాకు తెలిసి ఇంకా శిక్ష కన్ఫర్మ్ అవ్వకుండా రిమాండ్లో పడేస్తారు కదా, వాళ్ళందరినీ ఉంచడానికి అటు పక్కకి ఒక యార్డ్ ఉండేది. ఇప్పుడు అది నార్మల్ బిల్డింగ్స్ అయిపోయినాయి. ఇటు నుంచి ఎంట్రన్స్.
ఇప్పుడు వేరే సెల్స్ చూద్దాం. ఇప్పుడు మీ అందరికి ఒక విచిత్రమైన చూపిస్తా, కొంచెం ఒళ్ళు గబురుమనేది. ఏ జైల్లో ఎవరున్నారో వాళ్ళ ఫేస్ స్టాచ్యూస్ అని చెప్పా కదా, అది ఎలా చేశారో చూసారా? ఉరిశిక్ష తీసిన తర్వాత తలకాయని వేరు చేసేసి బాడీ నుంచి ఆ తలకాయ మీద ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ మోల్డ్ అంతా పెట్టి వాళ్ళ ఫేస్ షేప్ని తయారు చేస్తున్నారు. బాబోయ్, చేసిన వాళ్ళ పరిస్థితి ఊహించుకుంటేనే నాకు భయం వేస్తుంది, ఎలా చేశారు ఆ రోజుల్లో అని. ఈడు చూడండి, ఈడు ఏదో పెద్ద క్రాఫ్ట్ వర్క్ చేస్తున్నట్టు వాడి చెవిలో పెన్సిల్ ఒకటి, దానికి సూట్ వేసుకొని, అమ్మ ఏమున్నాడు. జైలర్ గాడు ఎంట్రీ చేసిన నోట్స్, ఇంకా ఆ ఖైదీ రియల్ ఫోటోలు.
నెక్స్ట్ ఒక రూమ్లో సెటప్ అంతా చేసి ఉంచారు, prison యాక్టివ్గా ఉన్నప్పుడు ఎలా ఉందో చూద్దామని.
ఒకప్పుడు జైల్లో బెడ్లు ఇలా ఉండేవి, నేల మీద ఒక బొంత, ఆ బొంత మీద ఒక దిండు, టేబుల్, వీళ్ళకి అంతే. టాయిలెట్లు కూడా లేవు దీనిలో. ఇలా కూర్చోవాలి రోజంతా, ఎందుకురా నాయన నాకు ఈ కర్మ అని. నాకు తెలిసి ఇది టాయిలెట్ అనమాట. అక్కడే వాడు వెళ్ళి ఇక్కడే ఆ స్మెల్ చూస్తూ ఈ రూమ్లోనే కుళ్ళిపోవాలి వాడు. ఇంకా అంత ఎదవలు ఉండేవాళ్ళు ఇక్కడ బేసిక్గా, అందుకే ఇంత దారుణంగా వాళ్ళని శిక్షించాల్సి వస్తుంది. ఇప్పుడు ఇంకొక ఇంట్రెస్టింగ్ ఐటమ్ చూపిస్తా. ఇంకో సెల్లో ఉంది ఇది. ఐరన్తో చేసిన పనిష్మెంట్ మాస్కులు. వాడికి గాలి, చూపు ఏమీ అర్థం కాకుండా మాస్క్ కింద పడిపోతుంది. ఆ చిన్న చిన్న బొక్కల నుంచి చూడాలి వాడు. ఇది వచ్చేసి బ్రిటిష్ వాళ్ళవి జైళ్ళు అనమాట. వీటిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ప్రపంచం మొత్తం మీద హై సెక్యూరిటీ ప్రిజన్స్ కట్టారు. ఈ సెల్ మీద చూస్తే గోడ మీద చెక్కినవి వాళ్ళు ఇంగ్లీష్లో అన్నీ ఉన్నాయి. ప్లేయింగ్ ఏం రాశారో కూడా అర్థం కావట్లే. నెట్ కెళ్ళి అని చెప్పా కదా, Ned's dead and playing his harp in heaven. Oh, Ned Kelly చనిపోయాడు, వాడి హార్మోని హెవెన్లో ప్లే చేస్తున్నాడు, నాకు అవి వినిపిస్తున్నాయి అని చెప్పి. ఇంకా ఇవన్నీ డోర్ మీద చెక్కినవి, వాళ్ళు రాసినవి, డ్రింక్ టు your health అని, యంగ్ డగ్లస్, ఇక్కడ ఉన్న వాళ్ళ పేర్లు అనుకుంటా ఇవన్నీ. ఎవడి మీద కక్ష ఉందో ఎవడి మీద లవ్ ఉందో అన్నీ రాసుకున్నారు. ఏమేమో పేర్లు రాసున్నాయి ఇక్కడ, నాకేమో అర్థం కావట్లా. ఇంగ్లీష్ అయినా సరే వీళ్ళు పిచ్చి పిచ్చిగా రాశారు. అంటే ఫ్రీడమ్ ఉండదు కదా పెన్నులు గిన్నెలు అన్నీ తీసుకోవడానికి, గోరులతో రాళ్ళతో. ఓ ఇక్కడ చూడండి, ఒక ఖైదీ ఉన్నట్టు మ్యానిక్వీన్కి ఖైదీ బట్టలేసి కూర్చోబెట్టారు. మ్యానిక్వీన్కి ఆ రోజుల్లో ఖైదీకి ఎలా ఉండేవో బట్టలు అవి వేసి కూర్చోబెట్టారు. ఆ ఖైదీగాడి బెడ్, వాడి దుప్పటి, ఇంతే. అంతకుమించి ఏం చేయడానికి ఉండదు ఖైదీగాడు. ఇప్పుడు ఇంకో సెల్లుకి వెళ్దాం. ఇక్కడ ఏందో ఓన్లీ హిస్టరీ క్లాస్ లాగా ఓన్లీ బొమ్మలు గీసి పెట్టారు. అచ్చా, గోడ మీద ఖైదీలు బొమ్మలు అన్నీ రాసి పెట్టారు. దాన్ని ట్రాన్స్లేషన్ చేస్తూ వీళ్ళు అఫీషియల్ పెయింటింగ్ వేసి మనకు చూపిస్తున్నారు అనమాట జైల్ అథారిటీస్.
ఒకప్పుడు ఇక్కడ జైలర్స్ ఇలా కత్తులు పట్టుకొని పాకెట్లో గన్ను పట్టుకొని ఉండేవాళ్ళు. వాళ్ళని చూసి భయపడి గోడ మీద ఒకటి గీశాడు గోర్లతో, అది వీళ్ళు పెయింటింగ్లా మార్చి మనకి డిస్ప్లే పెట్టారు ఇక్కడ. సో బేసిక్గా ఈ జైల్లో మిలిటరీ ప్రిజనర్స్ కూడా ఉండేవాళ్ళు, అంటే యుద్ధ ఖైదీలు. సో వాళ్ళు ప్రిజనర్గా ఈ జైల్లోకి తీసుకొచ్చినప్పుడు ఎవరైతే వాళ్ళని తీసుకొచ్చారో వాళ్ళ బొమ్మలు అనమాట ఇవన్నీ ఇప్పుడు మీకు చూపించినవి ఇప్పుడు దాకా. రష్యా నుంచి ఉక్రెయిన్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో బంధించబడ్డోళ్ళు. సో ఇప్పుడు ఇంక ఈ జైల్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఒక హారర్ సెల్ ఉంది అంటున్నారు. ఆ హారర్ సెల్లోకి వెళ్ళటానికి నేను వెయిట్ చేస్తున్నా. ఇప్పుడు ఇంకో జైలు లోపలికి వెళ్దాం. ఈ జైలు మొత్తం, ఈ సెల్ మొత్తం కూడా నెడ్ కెల్లీ గురించే ఉంది. వాడికి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన మాస్క్, వాడి శవం తవ్వి వాడి కళ్ళు రెండు పక్క పక్కన పెట్టారు. వాడి శవం తవ్వేది ఆర్కియాలజిస్టులు ఫోటో. దేవుడా, ఎంత క్రూరంగా ఉన్నారా బాబు మీరు వాడికంటే. తవ్విన తర్వాత వీళ్ళు కాల్చరు కదా బాడీస్ని, పూడ్చి పెడతారు. తవ్విన తర్వాత వాడి బాడీలో దొరికిన స్కెలిటన్ మొత్తం అసెంబుల్ చేసి హ్యూమన్ బాడీ లాగా పెట్టారు.
జురాసిక్ పార్క్ సినిమాలో డైనోసార్ ఫాసిల్స్ కోసం ఆర్కియాలజిస్టులు మొత్తం డిగ్ చేస్తారు కదా పార్క్లో, నాకు సేమ్ అలానే అనిపించింది. అదే సీన్ గుర్తొచ్చింది ఇక్కడికి రాగానే.
ఈ సెల్లో ఇంకొక ఇంట్రెస్టింగ్ ఆర్టిఫాక్ట్ చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి రెండు రివాల్వర్స్ కనిపిస్తాయి మనకి. ఈ రివాల్వర్ ఏమో పోలీస్ వాడిందంట నెడ్ కెల్లీతో ఫైట్ చేసేటప్పుడు. ఈ రివాల్వర్ ఏమో నెడ్ కెల్లీదంట. ఇక్కడ బోర్డు పెట్టి ఉంచారు ఇట్లా, డేంజర్ ఉంది ఆపండి అని చెప్పి హింట్ ఇస్తారు కదా, ఆ హింట్ కోసం వాడిన రిబ్బన్లో ఒక పీస్ అంట అది. ఇది ఎంతవరకు నిజమో తెలీదు. వాడిని పట్టుకున్నందుకు 8,000 పౌండ్లు రివార్డ్ అని చెప్పి ఆ రోజుల్లోనే. ఇది నెడ్ కెల్లీది ఆర్మర్ అనమాట. వాడిది ఇలా ఉంటుంది కెల్లీ ఆర్మర్. ఇప్పుడు చూపిస్తారు రియల్ది మీకు. సో గ్రౌండ్ ఫ్లోర్ ఇప్పుడు దాకా చూసాము, చాలా టైం పట్టింది గ్రౌండ్ ఫ్లోర్ ఒక్కటి చూడటానికి. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళే దారిలో
ఇట్లా ఓపెన్ హాల్ ఉంటుంది. ఇక్కడ జైలర్స్ కూర్చొని మొత్తం సూపర్వైజ్ చేసేవాళ్ళంట. ఈ ప్లేస్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ప్లే స్టోర్కి వెళ్ళి ఆడియో బుక్ ఒకటి డౌన్లోడ్ చేసుకోండి. ఏ ప్లేస్లో ఏం జరిగిందని క్లియర్ గైడ్ ఉంటుంది అనమాట. ఆర్కిటెక్చర్ జోలికి వస్తే
ఇదేం పెద్ద వండర్ కాదు, కానీ ఇక్కడ 2-3 ఆర్టిఫాక్ట్స్ ఉన్నాయి మీకు చూపిద్దామని. సో ఇక్కడ చూస్తే పనిష్మెంట్ సెల్స్ అంటున్నారు. ఫీమేల్స్నైనా మేల్స్నైనా ఈ లోపల అండర్ గ్రౌండ్లో పడేసే వాళ్ళంట, గాలి కనిపించకుండా ఏమీ కనిపించకుండా కొన్ని రోజుల తరబడి. వినటానికి చాలా భయంకరంగా ఉంది అది, ఏం కనిపించదు అండర్ గ్రౌండ్లో అది.
ఇందులో పడేసిన వాళ్ళకి వారానికి ఒక్కసారి ఫుడ్, ఒక్కసారి ఫ్రెష్ అప్ కూడా అంట. ఇంకా దీని వెనకాల ఇంకో రూమ్ ఉంది. నెడ్ కెల్లీ గురించి కొన్ని facts ఉన్నాయి. 18 మంత్స్ బ్రిటిష్ పోలీసులకు దొరకకుండా తప్పించుకున్నాడంట. ఇంకా అట్లానే వాళ్ళ మదర్ ఫొటోస్, వాడిని పట్టుకున్నప్పుడు ఇవన్నీ కూడా ఇక్కడ డిస్ప్లేలో పెట్టారు. ఇది నెడ్ కెల్లీది డెత్ మాస్క్ అనమాట, ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో.
ఇది నెడ్ కెల్లీ ఆర్మర్ అంట. ఇది రక్షక కవచం. ఆర్మర్ అంటే అదే రక్షక కవచమేగా, తలకాయకి, బాడీకి, ఇంకా కింద బాడీకి మొత్తం.
చెక్క ఐరన్ కలుపు ఉన్నాయి ఇవి. ఫ్రంట్ ఏమో చెక్కలాగా ఉంది, వెనకాల ఐరన్ ఉంది. ఇవి రియల్ కాదు, వాళ్ళ గ్యాంగ్లోది ఒకటి అంతే, రియల్ది ఇక్కడ లేదనమాట. ఇది కాస్ట్యూమ్ డిజైనర్ చేసిండేది మెటల్తో, ఇది సేమ్ అట్లానే. Face down to this the shirts are remove white లేదు బా. సో ఇప్పుడు మీరు చూసేది వచ్చేసి లాషింగ్ ట్రయాంగిల్ అంటారు. అంటే ఏంటంటే షర్ట్లు ప్యాంట్లు అన్నీ ఇప్పదీసేసి తలకాయ అటు పెట్టి దీనికి ఆనించి కొరడాలతో కొట్టేవాళ్ళు అనమాట. బాగా లాషింగ్ పనిష్మెంట్ ఇవ్వాలనుకున్న వాళ్ళని దీని మీద కట్టేసేవాళ్ళు. వెనకాల ఒకప్పుడు జైలు ఎలా ఉండేది, ఎలాంటి పనులు చేయించేవాళ్ళు వాళ్ళ చేత, ఒక మంచి పెయింటింగ్ ఉంది. ఇక్కడ దగ్గరికి వచ్చి చూస్తే చాలా డీటెయిల్ ఉంది పెయింటింగ్లో. ఒక్కొక్క సెల్లో ఖైదీల్ని బట్టలు ఇప్పి కూర్చోబెట్టేసి పోలీసు వాళ్ళు టార్చర్ పెడుతున్నట్టు. ఇక్కడ చూస్తే ఈ పోలీసు వాడు కొడుతున్నాడు ఈ ఖైదీని లోపల టబ్బు లాంటి దాంట్లో కూర్చోబెట్టి. అలా చాలా డీటెయిల్ ఉంది పెయింటింగ్లో. ఇక్కడ బాగా చీకటిగా ఉంది, ఏం కనిపించట్లే, షాడో పడుతుంది కెమెరాది. కొన్ని ఆర్టిఫాక్ట్స్ అనమాట. ఈ బెల్ట్ వచ్చేసి ఖైదీలకి వేసేవాళ్ళు ఈ లాషింగ్ ట్రయాంగిల్ మీద పడుకోబెట్టినప్పుడు, వాళ్ళ కిడ్నీస్ ఇంకా వాళ్ళ major major body parts damage అవ్వకుండా ఈ కర్రలతో ఇట్లా పుల్లలతో చేసిన వాటితో కొట్టేవాళ్ళు అనమాట. ఈ నెడ్డి అనేది సెల్స్లో బాగా మొండిగా ఉండే ఖైదీలకి యూజ్ చేయడానికి వాడేవాళ్ళు అనమాట. ఇవి కాళ్ళకు కట్టేయడానికి.
ఇప్పుడు కొన్ని పాత ఫొటోస్ చూపిస్తా. prison ఎంత స్ట్రిక్ట్‌గా ఉండదో తెలుస్తుంది మీకు. ఈ prison యార్డ్ ఏమో అస్సలు మెయింటెనెన్స్ లేదు. ఇంకా టాయిలెట్స్ అయితే డోర్స్ ఉండవు, ఏముండవు. ఇంకా అట్లానే కోపాలు వస్తే ఇట్లా గోడల మీద రాసుకుంటారు. ఇంకా సెక్యూరిటీ అయితే ఎంత టైట్‌గా ఉంటుందో. ఇంకా వాచ్ టవర్స్ అయితే 24/7 ఆన్‌లో ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ లేవు. బట్ ఒకప్పుడు ఇవన్నమాట.
ఇప్పుడు దాకా గ్రౌండ్ ఫ్లోర్ అయిపోయింది, ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ జైలుకి వెళ్దాము. ఇది ఫీమేల్ వార్డ్ అంట. పైన కింద మేల్స్ నుంచే వాళ్ళు ఇప్పుడు దాకా, ఇప్పుడు పైన ఫీమేల్స్ది.
ఎంటర్ అవ్వంగానే మొత్తం క్లియర్‌గా కనిపిస్తుంది కాబట్టి వార్డెన్స్ ఇక్కడ కూర్చొని సూపర్వైజ్ చేసేవాళ్ళు.
ఒకప్పుడు ఈ బ్లాక్ కలర్ గోడ ఉండేది కాదు, లోపలికి ఫీమేల్ వార్డ్ సపరేట్గా ఉండేది. దాని గురించి ఇక్కడ బోర్డులో ఇచ్చారనమాట. సపరేట్గా ఉంచేవాళ్ళు మేల్ అండ్ ఫీమేల్ ఖైదీల్ని. సో 1842 నుంచి 1967 దాకా ఊరేసిన వాళ్ళ లిస్ట్ అనమాట ఇదంతా కూడా. ఎంతమంది ఉన్నారు రా బాబు, ఎవరెవరు ఏ ఏ తప్పు చేశారు, దేనికి వాళ్ళని జైల్లోకి వేశారు, మొత్తం డీటెయిల్స్ ఉన్నాయి, వాళ్ళ పేర్లు వాళ్ళ అడ్రస్లు అన్నీ కూడా. ఇది ఒక పెద్ద వుడెన్ లాగ్ ఉంది, దీనికి తాడు కట్టేసింది. ఇది ఏంటో తెలియదు, మోస్ట్లీ నాకు తెలిసి కాళ్ళు చేతులు కట్టేసి వేలాడ తీస్తారనుకుంటా దీనికి. ఇక్కడ కాళ్ళు అక్కడొకటి ఇక్కడ ఒకటి పెట్టి స్ట్రెచ్ చేసి కట్టేస్తారు, చేతుల పైన కాళ్ళు కింద, అలా ఇద్దరిని కట్టేయడానికి అనమాట. ఇది వుడెన్ లాగ్ పెద్దది. ఫస్ట్ ఫ్లోర్లో ఇంకో సెల్లోకి వస్తే మ్యానిక్వీన్ అటు తిప్పేసి, నేను ఫస్ట్ వీడియో స్టార్ట్ అవ్వగానే ఫేస్ మాస్క్ అని చూపించా కదా, అది వేసేసి లెదర్ బెల్ట్తో వాడి చేతులు కాళ్ళు అన్నీ కట్టేసి ఉంచారనమాట. హ్యాంగ్ మ్యాన్స్ బాక్స్ అంట. ఈ బాక్స్లో రోప్స్ ఉంటాయి. వాడి తలకాయకి ఏదైతే ఈ లెదర్ బెల్ట్లు ఇవన్నీ వేసారో వాటన్నిటినీ పోలీసులు పట్టుకొని లాక్కెళ్ళేవాళ్ళు అనమాట. ఆ ఐటమ్స్ అన్నీ దాచిపెట్టుకోవడానికి హ్యాంగ్ మ్యాన్స్ బాక్స్ అనేవాళ్ళు. కొరడా ఖైదీలు ఇట్లా చేతులకి కట్టేసి, ఇందాక నేను వుడెన్ లాక్ చూపించా కదా, అది అక్కడ ఖైదీల్ని కట్టేసి వాళ్ళని దీంతో కొట్టేవాళ్ళంట. ఇది చూడటానికి కొంచెం ఇంచుమించు ఆర్ఆర్ఆర్లో ఎన్టీఆర్ని రామ్ చరణ్ కొడతాడు కదా, సేమ్ అలానే ఉంది ఇది. కాకపోతే ఇది ముళ్ళు కాదు, ఇది జస్ట్ డమ్మీ తయారు చేసిండేది ఇక్కడ నాలాంటి వాళ్ళు వచ్చినప్పుడు చూడటానికి. ఈ జైలు మొత్తంలో కూడా హాంటెడ్ రూమ్ ఒకటి ఉందంట, సెల్ నెంబర్ 17 అది. ఇప్పుడు వెళ్తున్నా, లోపల ఏముందో చూస్తున్నా. టిక్టాక్లో ఇలాంటి వీడియోల్లో చూస్తే వచ్చిన నాలాంటి వచ్చిన టూరిస్టులు అందరూ నాకు ఎక్స్పీరియన్స్ అయింది అది ఇది అన్నారు. ఖాళీ రూము, ఏమీ లేదు ఇందులో. మేబీ దీనిలో ఫీమేల్స్ని చంపేశారో లేకపోతే ఎవరన్నా ఏమైనా చేశారో తెలీదు. కొంతమంది అయితే దీనిలోకి రాగానే పర్ఫ్యూమ్ స్మెల్ వచ్చింది అంటున్నారు, కొంతమంది సౌండ్స్ వినిపించినాయి, ఒక ఫ్యామిలీ కనిపించింది, ఇవన్నీ పెట్టారు ఇంటర్నెట్లో. ఒకసారి కెమెరా, ఏ కెమెరామ్యాన్ చూస్తున్నారుగా, ఏమీ లేదు సెల్లో, అన్ని సెల్లులాగా కామన్గానే ఉంది. హారర్ లేదు, ఏం లేదు, జస్ట్ ఫేక్ న్యూస్ అంతే. ఇంకా కొంచెం హైప్ పెంచడానికి prison కి అది. సో ఇప్పుడైతే జైలుకి 3 ఫ్లోర్లు ఉన్నాయని చెప్పా కదా. ఒకప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి సెకండ్ ఫ్లోర్కి ఫుడ్ ఎలా తీసుకొచ్చేవాళ్ళో దానికోసం ఒక ఎలివేటర్ లాంటిది డిజైన్ చేశారు. ఇదంతా ఆర్కిటెక్చర్ ప్లాన్. ఇప్పుడు ఇది అర్థం చేసుకునేంత సీన్ లేదులే మనకి. లిఫ్ట్ అనుకోండి, కరెక్ట్గా చూస్తే ఇంత చిన్నది మనిషి పట్టడానికి కూడా ఇరుగ్గా ఉండే సందులో డోర్ ఉంది. ఈ డోర్ లోపలికి వెళ్ళి వాళ్ళకుండే పీప్ హోల్ కూడా మూసేశారు. అంత దారుణమైన శిక్షలు ఇచ్చేవాళ్ళు అనమాట ఇక్కడున్న ఖైదీలకి. ఇట్లా నేను సొంతగా ఎలా వచ్చానో ఇట్లా గైడెడ్ టూర్స్ కూడా ఇస్తారనమాట. ఇప్పుడు దాకా జైలు సినిమాలు, prison ఎస్కేప్ మూవీలు ఇవన్నిటి మీద ఉన్న ఫ్యాసినేషన్ పోయింది ఒకేసారి నాకు లోపలికి రాగానే. ఈ సెల్లో ఇక్కడ జరిగిన ఒక ఇంట్రెస్టింగ్ విషయం గురించి చెప్పారు. బేబీ ఫార్మింగ్ అంట. అంటే ఇక్కడ క్రిమినల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పిల్లలు ఉండే ఉంటారుగా, ఆ పిల్లల్ని చూసుకోవడానికి డబ్బులు తీసుకొని మదర్స్ చూసుకునే వాళ్ళంట. క్రిమినల్స్ పిల్లలు కాబట్టి వాళ్ళని కూడా క్రిమినల్స్గానే కౌంట్ చేసి వాళ్ళని చూసుకునే లేడీస్ని కూడా ఈ జైల్లో పడేశారు తీసుకొచ్చి. హిస్టరీ అయితే అది. దాని గురించి ఒక చిన్న ఫోటో అయితే ఇక్కడ డిపిక్షన్ ఉంది. ఒక మదరు ఒక చిన్న బేబీని చూసుకుంటున్నట్టు. అవన్నీ ఒకప్పుడు ఒక న్యూస్ పేపర్లో ప్రింట్ అయ్యేది. ఆ న్యూస్ పేపర్ పేరు police news. October 7th, 1876 అంటే డేట్. ఖైదీల పిల్లల్ని చూసుకోవటానికి ఎవరైతే ఒప్పుకున్నారో డబ్బులు తీసుకొని వాళ్ళని కూడా జైల్లో వేయటం అంటే మరి ఇక్కడ ఉన్న వాళ్ళ మీద ఎంత అగెయిన్స్ట్గా ఉండేవాళ్ళు పబ్లిక్ కానీ గవర్నమెంట్ కానీ ఆలోచించండి. అప్పుడు గవర్నమెంట్ అంటే బ్రిటిష్ వాళ్ళే. చాలా దారుణం, వినటానికే బుర్ర పని చేయట్లే అవన్నీ అసలు. Victoria అనే స్టేట్ భయంకరమైన పచ్చి తాగుబోతులు ఉండే స్టేట్ అంటే ఒకప్పుడు. అందుకని ఇక్కడ ఎక్కువ క్రైమ్స్ ఇవన్నీ జరిగాయి అన్నమాట. ఇక్కడ గోల్డ్ కూడా ఎక్కువ ఉండేది ఒకప్పుడు. సో ఆ గోల్డ్ కోసం ఎక్కడి నుంచో ఇమిగ్రెంట్స్ అప్పుల్లోనే వచ్చేవాళ్ళు డబ్బులు సంపాదించుకుందామని. వాళ్ళని గొడవలు ఇరికియటం, చంపేయటం, ఆ కేసుల వల్ల ఇక్కడ క్రైమ్స్ ఎక్కువ పెరిగినాయి. ఒకప్పుడు ఇక్కడ జైల్లో షెరీఫ్ ఎవరైతే ఉంటారో ఆ షెరీఫ్కి రాసిన లెటర్ అనమాట ఇది. Victoria ఒకప్పుడు ఇలా ఉండేది, మొత్తం ఖాళీ, హార్స్ కార్ట్స్, గుర్రాలతో సపరేట్గా బ్రిటిష్ ఆఫీసర్స్.
90స్లో ఇంకా పాతగా అన్డెవలప్డ్ Victoria ఎలా ఉంటే చూడాలి రియల్గా ఒకసారి. ఇప్పుడంటే LGBTQ ఇవన్నీ ఒప్పుకుంటున్నారు, ఒకప్పుడు లెస్బియన్స్ ఇవన్నీ ఒప్పుకునే వాళ్ళు కాదు. అలా చేసినందుకు కూడా తీసుకొచ్చి జైల్లో పడేశారు. అది రాసుంది అక్కడ. సో ఈరోజు ఈ రూమ్లో ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు చూపిస్తా. థర్డ్ ఫ్లోర్కి వచ్చిన తర్వాత వరల్డ్ వార్ 2 జరుగుతున్నప్పుడు సోల్జర్స్ కనిపిస్తున్నారా? అప్పుడులోనే మొత్తం బిల్డింగ్స్ డెవలప్డ్గా, కార్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా ఆ టైంలో వీళ్ళు యూజ్ చేసిన సిగరెట్ డబ్బాలు, వర్జీనియా సిగరెట్స్ అంట, హైవ్లాక్, ఇంకా సోల్జర్స్ పే బుక్. ఇప్పుడంటే శాలరీలు మీకు పే స్లిప్స్ ఈమెయిల్లో వస్తున్నాయి, అప్పుడు ఇలా బుక్కుల్లో రాసి ఇచ్చేవాళ్ళు ఎంత ఇచ్చామని చెప్పి. ఇంకా క్యాంటీన్కి ఫుడ్కి అలవెన్స్ ఇస్తారు కదా, ఆ ఫుడ్కి అలవెన్స్ కూపన్స్ 4th week అంట, సెకండ్ వీక్ అంట, థర్డ్ వీక్ అంట. అండ్ ఇంకో ఇంట్రెస్టింగ్ ఏంటంటే లీవ్ కావాలి అంటే కనుక లీవ్ ఇంత పెద్ద పాస్లో రాసి అప్లై చేసేవాళ్ళు. ఇంకా ఐడెంటిటీ కార్డు, ఈ రోజుల్లో మనం ఫోన్లో ఫోటో చూపిస్తే చాలు, అప్పుడు చూడండి ఎంత పెద్దది ఉంది ఐడెంటిటీ కార్డు. సో ఈ prison నుంచి తప్పించుకున్న అదే యుద్ధ ఖైదీలు ఎవరెవరైతే ఉంటారో ఈ బిల్డింగ్ పక్కనే RMIT college ఉందన్నమాట సిటీలో. ఇక్కడ నుంచి ఖైదీలు తప్పించుకొని డ్రైనేజ్ పైపుల్లో నుంచి RMIT కాలేజ్లోకి వెళ్ళేవాళ్ళంట. అక్కడ వాళ్ళని పట్టుకున్నప్పుడు ఎవరెవరైతే ఇన్ఛార్జ్గా ఉన్నారో పోలీసులు వాళ్ళందరి ఫోటో ఉంది ఇక్కడ.
వీళ్ళకైతే ఇదంతా వాల్యుబుల్ పీస్ ఆఫ్ హిస్టరీ ఒకప్పుడు జరిగింది.
హమాస్ సిడ్నీ లేదా HMAS Sydney, Sydney నుంచి వార్షిప్ ఒకటి బయలుదేరింది. ఆ వార్షిప్ జర్మన్ షిప్తో కొలైడ్ అయ్యి లైక్ వాళ్ళతో అపోజిషన్కి వచ్చిన తర్వాత మిస్సింగ్ అయిపోయింది అనమాట. అప్పుల్లోనే దాని మీద 645 మెంబర్స్ ఉండేవాళ్ళు ఆ వార్షిప్లో. మొత్తం డిసప్పీర్ అయిపోయింది జర్మన్స్ కలిసిన తర్వాత, I mean Germans ఎదురుపడ్డ తర్వాత. ఇంకా ఇంకోటి చూస్తే ఇప్పుడు దాకా నేను మీ గోడల మీద చూపించిండే రైటింగ్స్ ఇవన్నీ కూడా గ్రాఫిటీ అంట. ఆ రోజుల్లో బంధించిన వాళ్ళు టైంపాస్ కోసం గోడ మీద గ్రాఫిటీ గీసేవాళ్ళు అంట. ఇక్కడ ఇంకోటి ఉంది నోటీస్ బోర్డులో, ఆర్మీ ఐడెంటిఫికేషన్ డిస్క్ అంట. మేబీ యూనిఫామ్ మీద డిస్క్ ఇట్లా పిన్ అయి ఉండేదేమో నెంబరు ఇవన్నీ కూడా. ఇప్పుడు దాకా మీకు జైలు చూపించి చూపించి అలసిపోయా. నా కోసం లెదర్ సోఫాలు కూడా వేశారు సెల్లో, అందుకని చెప్పి దీనిలో పడుకొని నిద్రపోతున్నా. ఇప్పుడు దాకా మనం చూసినవన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి, ఇవేమో పెద్ద పెద్ద సెల్స్. నాకు తెలిసి ఎక్కువ మందిని కలిసి ఒకే రూమ్లో పడేసేవాళ్ళేమో, లేదా కుటుంబ వారి సమేతంగా వచ్చిన వాళ్ళందరినీ ఇందులో వేసేవాళ్ళేమో. అసలు వీళ్ళకైతే వెంటిలేషన్ లేదు, ఏమీ లేదు, లోపలికి గాలి రాదు, ఏమి రాదు. ఎంత థిక్ గ్లాస్, దాని వెనకాల ఐరన్ గ్రిల్, ఆ గ్రిల్ వెనకాల ఐరన్ రాడ్లు. బాబోయ్, దీనిలో నుంచి ఎలా తప్పించుకోవడానికి ప్లాన్లు చేసేవాళ్ళు మరి. అప్పుడు ఎంత మాస్టర్ బ్రెయిన్స్ ఉండేవో మరి. అలా ఉన్నాయి కాబట్టి తప్పించుకోవాలని చూసేవాళ్ళేమో మేబీ. సో ఇప్పుడు జైలు లోపల టూర్ అంతా అయిపోయింది. సెకండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వస్తున్నాం. ఇప్పుడు ఈ గోడ ఏదైతే ఉందో ఇక్కడ నల్లగా పెయింట్ వేసేసి ఉంది, ఇక్కడ ఒకటి, ఇంకా ఇక్కడ ఒకటి. వీటి వెనకాల వేరే సెల్ బ్లాక్స్ ఉండేయంట ఒకప్పుడు. అండ్ వాటికి ఆనుకొని చాపెల్స్ ఉండేయంట. చాపెల్ అంటే చర్చ్ బేసిక్గా, ఖైదీలు వెళ్ళి ప్రే చేసుకోవడానికి. ఇప్పుడైతే అవన్నీ క్లోజ్ చేసేసారు, ఎందుకంటే ఇది ఒక్క బిల్డింగ్ లాగే ఉంచారు ఇప్పుడు. వాకింగ్ ఇక్కడ షాప్ కూడా ఉంది. హ్యాండ్ కఫ్స్ ఒకటి, ఇంకా నెట్కెళ్ళి అనే క్రిమినల్ పేరు వేశారు. ఇంకా ఇయర్ రింగ్స్కి కీ లాగా పెట్టారనమాట. ఇంకా మర్డర్స్ గురించి, క్రైమ్స్ గురించి బుక్స్ అన్నీ కూడా ఉన్నాయి. అట్లానే వుడెన్ రబ్బర్ బొమ్మలు, కీ చైన్స్ లాగా, ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అనమాట. అన్నీ నెట్కెళ్ళి ఇంకా వాడి ఆర్మర్ చూసారా, వాడంతా ఫేమస్ హల్చల్ చేశాడనమాట 1854 నుంచి 1880 దాకా. ఒక చిన్న ఆర్మర్ పీస్ మ్యాగ్నెట్. బా, ఇంతసేపు జైల్లో మీకు అందరికీ జైలు చూపించి బయటకు వచ్చి సూర్యుడిని చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందో. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, వాడు ఎంత తోపు తురుము అని ప్రూవ్ చేసుకున్నా సరే జైల్లో పడేసిన తర్వాత లైఫ్ వేస్ట్. ఇంకా కాసేపు ఎండలో సన్బాత్ చేసుకుందాము. 24 అవర్స్లో 23 అవర్స్ జైల్లోనే ఉంచేవాళ్ళంటే ఇక్కడున్న ప్రిజనర్స్ని. ఒక్క గంట సెల్ అది జైలు మొత్తంలో ఉన్న ఖైదీలందరినీ రిలీజ్ చేసి పోలీసులు అందరూ వాళ్ళని మానిటర్ చేసేవాళ్ళు. ఒక్క గంట అంటే ఒక్కొక్క మనిషికి ఒక్క గంట కాదు, జైలు మొత్తానికి ఒక గంట. అంటే ఒక్కో సెల్లో ఉన్న వాళ్ళకి ఒక్క 2 నిమిషాలు 3 నిమిషాలు అలా అంత టైట్గా ఉంచేవాళ్ళు ఇక్కడ వాళ్ళని. జైలు వెనకాల modern city blocks. Just imagine ఈ జైలు ఇప్పుడు కూడా యాక్టివ్ ఉండి అటుపక్క కిటికీలు ఉన్నాయి చూసారా, ఇప్పుడు దాకా నేను మీకు చూపించిన జైలు కిటికీలు అవన్నీ. ఆ కిటికీలోంచి you idiot అని చెప్పి జైల్లో ఖైదీలు తిడతా, ఈ సిటీ బిల్డింగ్స్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ పని చేసుకుంటా ఎలా ఉంటుంది చూసారా. RMIT logo. Jail లోపల నుంచి బయటకు వస్తే RMIT. ఆ జైల్లో తప్పించుకొని RMIT కాలేజ్లోకి వచ్చేవాళ్ళు డ్రైనేజ్ పైపుల నుంచి క్రిమినల్స్ అందరు కూడా. సో జైలు టూర్ అయిపోయింది. ఇప్పుడు లంచ్ తిందామని చెప్పి సిటీలో ఎక్కడికైనా వెళ్దామని ఇండోనేషియన్ ప్లేస్ చూస్తున్నాను. నాసీ గొరెంగ్ చాలా బాగుంటుంది స్పైసీగా ఎగ్గుతో తింటే. సో ఆ నాసీ గొరెంగ్ ఎక్కడ తిందామా అని చూస్తున్నా, ఒక ప్లేస్ దొరికింది. ప్రైసెస్ ఎంత మాకు ఇక్కడ ఫుడ్వి ఇవన్నీ కూడా చెప్తాను. ఈలోపు సిటీ బిల్డింగ్స్ ఏమన్నా కనిపిస్తే చూపిస్తా. సో రెస్టారెంట్కి వెళ్ళే దారిలో మాకు టికెట్ వెండింగ్ మెషిన్ ఒకటి కనిపించింది, మీకు చూపిద్దామని ఆగాను. సిటీలో పార్కింగ్ ఏమో మాకు ఇలా ఒక్కొక్క స్లాట్ ఇలా పెట్టేసి ఉంటుంది. ఇక్కడ మన కార్ రిజిస్ట్రేషన్ నెంబర్ ఇచ్చి కూపన్ తీసేసుకొని విండ్షీల్డ్ మీద పెట్టాలి. 1 అవర్ లేదా 2 అవర్స్ పార్కింగ్ కొనుక్కుంటాం కదా, అది ఎలా తెలుస్తుంది 1 అవర్ అయిపోయిన తర్వాత అంటే, ఇక్కడ రోడ్డు మీద సెన్సర్స్ ఉంటాయి. కార్ దీని మీద ఆగిన తర్వాత సెన్సర్ ట్రిగ్గర్ అవుతుంది, నోటిఫికేషన్ వస్తుంది. ఆ ట్రాఫిక్ కాప్ వచ్చి 1 అవర్ తర్వాత మీరు టికెట్ రెన్యూ చేసుకున్నారా లేదా చూస్తారు. మాకు మెల్బర్న్లో సిటీలో పార్కింగ్ అలా వర్క్ అవుతుంది అనమాట. ఆకలేస్తుంది, ఇంకా డైరెక్ట్ రెస్టారెంటే. అండ్ చూసారు కదా, ఇది RMIT college building. అది షేప్స్లో ఉన్నది. కన్స్ట్రక్షన్ జరుగుతుందని చెప్పేసి ఇలా సపరేట్ పాత్ క్రియేట్ చేసి పెడస్ట్రియన్స్కి ఇబ్బంది లేకుండా చేశారు. మధ్యలో స్టీల్ కనిపిస్తుంది కదా, పబ్లిక్ టాయిలెట్స్, అది ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి కన్వీనియన్స్ కోసం. మాకు ఆల్మోస్ట్ వచ్చేసాం రెస్టారెంట్ దగ్గరికి. ఇప్పుడైతే రెస్టారెంట్ పేరైతే పండోక్ రెంపే అంట, రెంఫానో రెమా అంటారో తెలీదు. అక్కడెక్కడో దూరంలో కనిపిస్తుంది పండోక్ రెమా, రెంపా. మొత్తానికి వచ్చేసాము. మెనూలు ఇచ్చారు. మనం తినగలిగే ఇలాంటి వాటిలో చాలా తక్కువే ఉంటుంది. ఏం తిందామో చూద్దాం. ఇంత పెద్ద మెనూ మొత్తం చదివి చివరికి నాకు తెలిసిన నాసీ గోరెంగ్ ఒకటే ఇచ్చాను వీళ్ళ దగ్గర విత్ ఎగ్ అండ్ వెజిటేబుల్స్. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఈ బీఫ్ ఇవన్నీ కూడా మనం ఏం తినగలిగే కాదు. అండ్ సమ్మర్ అద్దరిపోతుంది కాబట్టి ఫ్యాంటా ఒకటి. లాస్ట్లో డెజర్ట్స్కి అయితే వీళ్ళ దగ్గర చాలా వెరైటీగా ఉన్నాయి, పేర్లు పలకడానికి కూడా రావట్లా. అవి ఏమన్నా ఆర్డర్ ఇస్తా. ఇప్పుడు నా ఫుడ్ వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను. నేను ఆర్డర్ పెట్టిన నాసీ గోరెంగ్ అయితే ఎగ్ అండ్ వెజిటేబుల్స్ $19.80, అంటే $20 వేసుకోండి దాదాపు. ఇంకోటి స్టార్టర్ ఆర్డర్ పెట్టాను నేను, deep fried tofu with vegetables tahu isi అని చెప్పి 3 పీసెస్కి $10 అంట. ఇండోనేషియన్ ఎవరన్నా ట్రై చేయాలనుకుంటే నాసీ గోరెంగ్ ఫుల్ స్పైసీ చెప్పి ట్రై చేయండి, చంపేస్తారు వీళ్ళు మాత్రం అసలు. సో మేము ఆర్డర్ ఇచ్చుకున్న ఫస్ట్ డిష్ ఏంటంటే తహు టెంపే ఆన్ రైస్. ఇది ఫ్లేవర్ టోఫు అనమాట, టెంపే అంటారు దీన్ని. ఫ్రై చేస్తారు. ఇది ఏంటిదో తెలీదు. రైస్, చిల్లీ ఆయిల్, ఇంకా సాలెడ్, అండ్ ఇది వచ్చేసి దానిలో గ్రేవీ అనమాట. అండ్ నేను పెట్టుకున్నది నాసీ గోరెంగ్ విత్ ఎగ్ అనమాట. అండ్ తహు ఇసి ఫ్రైడ్ టోఫు. ఇదైతే ఎలా ఉంటాయో ఇప్పుడైతే డైవింగ్ చేద్దాం. చాలా బాగుంది. Fried tofu with vegetables, sweet chilli sauce కాంబినేషన్తో. ఓ నాయనో, ఒకేసారి రావడం భయంకరమైన ఆకలి మీద వచ్చాం కదా, ఇది తింటేనే కొంచెం పొట్టంతా హెవీ అయిపోయినట్టు అనిపిస్తుంది ఆల్రెడీ. ఏంది 3 పీసెస్ ఇచ్చాడు, ఒక్క పీస్ తింటేనే నాకు హెవీ అయిపోయినట్టుంది. నేను ఎంతగానో ఎదురు చూస్తున్న నాసీ గోరెంగ్ మంచి స్పైసీ చెప్పాను ఫ్రైడ్ ఎగ్తో పాటు. నోట్లో మింగక ముందే కారంగా ఉంది ఇదైతే. అండ్ సరిపోదన్నట్టు చిల్లీ సాస్ ఇచ్చాడు పక్కకి. ఈ జైల్లో ఖైదీలు చల్లకుండా ఇలా జైలు చూద్దామని వచ్చాను. నాసీ గోరెంగ్ తిన్నాను, ఫుడ్ అయితే అదిరిపోయింది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుస్తా. బాయ్.